Hello everyone, welcome back to our channel. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అది స్పెషల్ డేనండి. ఓ ప్యాన్లో అయితే కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. తర్వాత ఇంకొక ప్యాన్లో వాటర్ పోసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత వాటర్ అయితే బాగా ఎక్కువ వేడైపోయినాయి. 2 కప్పుల చక్కెరని పోసేసుకుందాం. ఆ చక్కెరని బాగా కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలండి. ఇట్లా గరిటెతో తిప్పుతూనే ఉండాలి. ఆల్మోస్ట్ అయితే చక్కెర అయితే ఆల్మోస్ట్ కరిగిపోయింది, కొంచెం లైట్ కరిగిపోయింది కాబట్టి ఇంకొక ప్యాన్లో కొంచెం లైట్గా నెయ్యి పోసుకొని, నెయ్యి వేసుకొని అట్లా సేమియాలు వేసి బాగా వేయించుకోవాలండి. ఆ సేమియాలు అనేది బాగా దోరగా అంటారు కదా, దోరగా అంటే కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్లోనే బాగా వేయించాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా రెడ్గా వచ్చేసేయాలండి.
యాక్చువల్గా ఏంటంటే ఈ వీడియోని నిన్ననే పోస్ట్ చేయాల్సింది, కానీ చాలా వరకు డిలే అయిపోయింది. సేమ్యాలు అయితే ఆల్మోస్ట్ రెడ్ కలర్ వచ్చేసినాయి కదండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రెడ్ వచ్చేసినాయి కాబట్టి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం చక్కెర పోసి కాగపెట్టుకున్న బాండీలోకి ఈ సేమియాలు అనేది దాంట్లో వేద్దామండి. ఇంకా నేను చెప్పనక్కర్లేదు అనుకుంటాను. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కొంచెం సేమియాలు రోస్ట్ బాగా చేసుకుంటే బాగుంటుంది. అవి కొంచెం ఉడికిన తర్వాత బాగా సేమియాలను అట్లా అటు తిప్పుకొని బాగా ఉడకాలండి. ఒక 10 మినిట్స్ దాకా పడుతుందండి అది ఉడికే. అందుకు అప్పటి వరకు మనము పాలనైతే కాచి పక్కన పెట్టుకున్నాం కదండి. సేమియా సగం ఉడికిపోతేనండి ఆ పాలు తీసుకొని ఈ వాటర్లో పోసేద్దామండి. ఇంకా పాలు వేసుకుందామండి. ఆ సేమియాల దగ్గర పాలు అయితే వేసుకున్నాము బాగా ఇది కొంచెం బాగా తిప్పాలండి, ఎందుకంటే కింద మాడకపోతుందండి ఎక్కువసేపు అలా పెడితే. కొంతసేపు పాలు వేసిన తర్వాత అలా తిప్పితే బాగుంటుందండి. రెండు యాలకులు కూడా తీసుకొని బాగా దంచిన తర్వాత దంచి పాయసంలో వేద్దామండి. పాయసం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, మన అయిపోవచ్చింది కాబట్టి ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా 2 మినిట్స్ ఉన్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching time. Last అయిపోయింది కాబట్టి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాం. మన ఛానల్ కానీ నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ. ఇదైతే నా స్టైల్లో ఏ విధంగా చేశానండి, మీ స్టైల్లో ఎలా చేస్తారేమో కామెంట్ చేయండి. Okay, bye. పక్కకు తీసేసుకుని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. Okay, bye.
Thank you for watching time. Support me friends.